నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్ట్ నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావలసినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను పన్నెండు రాసులకి మనం చెప్పబోతున్నాం మరి జాతకం అనేది ఈ మధ్య కాలంలో ఒక నిత్య జీవితంలో ఒక దినచర్యగా మారిపోయింది జాతకం తెలుసుకోవాలా తెలుసుకోకూడదా అసలు ఎందుకు జాతకం ప్రతి ఒక్కరికి నాకు ఉద్యోగం బాగుంటుందా వ్యాపారం బాగుంటుందా లేదా నా జీవితం బాగుంటుందా నా ఆరోగ్యం బాగుంటుందా నాకు కొత్త ఉద్యోగం వస్తుందా వివాహం అవుతుందా ఇలాంటి కన్ఫ్యూషన్స్తో చాలామందికి చాలా రకాలైనటువంటి సమస్యలతో జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు మరి మన యొక్క ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులారా వాస్తవానికి మీరు చాలా చక్కగా అందరూ కూడా చూస్తున్నారు కొంచెం ఒక లైక్ అండ్ షేర్ చేయండి కొంచెం బాగుంటుంది మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి మరి ఎవరెవరు జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీకు వృత్తి వ్యవహార పరంగా వ్యాపారపరంగా ఉద్యోగపరంగా వివాహపరంగా ఆరోగ్యపరంగా ఉంటే మాత్రమే మనం సద్గురువులకు మీరు మెసేజ్లు చేయండి ఈ యొక్క జ జ్యోతిష్యం చెప్తున్న గురువులకి మెసేజ్ చేయండి నెంబర్ కనబడగానే ఒక వాట్సాప్ పెట్టేసి మెసేజ్ అని చెప్పి పెట్టడం పెట్టకండి దయచేసి మళ్ళీ చెప్తున్నాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు జాతకం జీవితం కాదు మీరు తెలుసుకోవాలనుకున్న ఉన్నటువంటి యొక్క జాతకాన్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ ద్వారా మీ లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి వారి ద్వారా జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క వాట్సాప్లో వివరాలు పెట్టండి కాల్ చేయకండి వాట్సాప్లో వివరాలు పెట్టండి మళ్ళీ చెప్తున్నది ఉచిత సర్వీస్ మాత్రం కాదు ఏ గురువు దగ్గరికి పోయినా ఉచితంగా జాతకం చెప్పండి అడగకండి వారికి గురుదక్షిణ ఇచ్చి మరీ జాతకం చెప్పించుకోండి దానికి సిద్ధంగా ఉంటేనే వాట్సాప్ చేయాలి ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి ఇంకా కొన్ని చోట బోనాలు అవుతూనే ఉన్నాయి వరలక్ష్మి వ్రతం వస్తుంది రాఖీ పౌర్ణమి వస్తుంది శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిష్ రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు మీకు ఈ యొక్క ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నెల శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ஏழுன்ன யக்கான தச ஏழுரா படுத்துனாரு கதா மாநில சாரீரங்க எல்லா படுத்துனோ ஆரிகங்க சாமான படுத்துனா அன்னைக்கு ஒரு உபசமனம் செப்பச்சு இநிலக்கம் மிசிரமங்க உன்ன மார்படி அப்படி கச்சிதங்க உந்த மக்கரசி வாரிக்கு நீர் உன்ன உத்தியோகம் வந்து இங்கோ உதோகாக்கு வெள்ளம் இது விர்த்தி நிச்சயம் இங்கோ விரத்திக்கு வெள்ளம் இது உன்ன ஊரு இங்கோ ஊருக்கு வெள்ளம் உன்னு இங்கோ தேசாக்கு வெள்ளம் இது தம் ఇందులో ఎవరు ఆపలేరు తిరోగమన శని మీకు అన్ని మేలు చేసుకుంటూ పోతాడు ఆ సమయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి ఈ మకర రాశి వారికి అనుకూలించదు అని కూడిస్తుంది మిశ్రమం జాగ్రత్తగా కూడా ఉండాలి శుక్ర బుధ గ్రహంతో పాటు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు బుధుడు ఆరవ ఇంటికి తొమ్మిదవ ఇంటికి కూడా అధిపతిగా ఉంటాడు దేవగురు బృహస్పతి అంగారుకుడితో పాటు ఐదవ ఇంట్లో ఉంటూ పదకొండవ ఇంటికి చూస్తున్నాడు శుక్రుడు మరియు బుధుడు గ్రహాలు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు శని రెండో ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటారు జీవనం కాస్త అస్తవ్యస్తంగా కనబడుతుందండి ఈ మకర రాశి వారికి ప్రతి పని అయినట్టే కనబడుతుంది మళ్ళీ స్టాప్ నిరుత్సాహంగానే ఉంటారు కెరియర్ హెచ్చు విపరీతంగా ఉంటుంది ఉద్యోగంలో ప్రత్యర్థులు మీకోసమే ప్లాన్ చేస్తుంటారు ఎప్పుడూ ఈ మకర రాశి వారిని కొడతామా చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక అడుగు జాగ్రత్తగా వేయండి ఒక అడుగు వెనక వేయడం వల్ల మీరేం తగ్గిపోరు దానివల్ల మీకు చాలా కలిసి వస్తుంది పై అధికారుల నుంచి ప్రెషర్స్ పనిచేసే చోట మిత్రులతో ప్రెషర్స్ కింద స్థాయి వాళ్ళతోనూ ప్రెషర్స్ అసాంఘిక కార్యక్రమాల్లో దొరికి లీగల్ గా ఇష్యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఉన్నాయి స్థాన చలనం తప్పదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఒకటి ఉద్యోగంలో నుంచి మార్పు చెందొచ్చు లేదా ఉద్యోగం కూడా వెళ్ళొచ్చు ఇలా చెప్తున్నానని బాధపడకండి జాగ్రత్త పడండి దానికి ఏ విధమైనటువంటి దారులు ఉన్నాయో అవి మీరు చూసుకోండి ఆర్థిక పరిస్థితి చాలా గా ఉంటుంది అందాల్సిన డబ్బులు అందదు మకర రాశి వారికి ఎందుకంటే శని తిరోగములను కొంచెం అలా క్రష్ చేసి వెళ్తున్నాడు అన్ని మేలు జరుగుతుంది రానున్న రోజుల్లో డోంట్ వరీ ఈ యొక్క నెలనే శాశ్వతం కాదు కదా ఇంకా ఎంతో ఉన్నాయి భార్యాభర్తల మధ్య తగాదాలు మీ యొక్క వాల్యుబుల్ ఐటమ్స్ మిస్ప్లేస్ అవ్వడము లీగల్ ఇష్యూస్ కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే దెబ్బ తినడము ఇలాంటివన్నీ ఉన్నాయి ప్రేమికులుగా ఉంటారు చూసారా ఈ ప్రేమికులకి బెడిసి కొట్టే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అన్నదమ్ముళ్ళు పిల్లలు అందరితోనూ తగాలి ఏదో విధంగా దానికి కాస్త ఉపశమనం కూడా ఉంది విద్యార్థులు అతి కష్టం మీద పరీక్షలు పాస్ అవుతారు మంచి చక్కటి అవకాశాలు కూడా ఉన్నాయి జ్ఞాపక శక్తి చాలా చక్కగా ఉంటుంది నిరుద్యోగులకి ఈ ఒక్క నెల వెయిట్ చేయండి చక్కటి ఉద్యోగం కూడా మీకు వస్తుంది మాసం చివర ఆప్తుల నుంచి మంచి ఫలితాన్ని పొందే అవకాశాలు బాగా ఉన్నాయి ఆరోగ్యపరంగా కాస్త మధ్యస్థంగానే ఉందని కూడా చెప్పచ్చు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమి ఉండదు కడుపు సంబంధిత విషయాలే ఉంటాయి రాజకీయ నాయకుడికి గడ్డుకాలు ఇవ్వండి చాలా గడ్డి కాలం షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి ఈజీ మనీ ఉంది సరే ఈజీ మనీని మకర రాశి వారు స్పెక్యులేషన్ ఈజీ మనీని వదిలేయండి వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది ఐటీ రంగం వారికి స్ట్రస్ స్ట్రెస్ మీడియా రంగం వారికి కూడా కాస్త మిశ్రమం చెప్పొచ్చు ప్రభుత్వ రంగమైనటువంటి ఉద్యోగస్తులు డాక్టర్స్ ఒక తర్వాత లెక్చరర్స్ వీళ్ళకి కొంచెం మిశ్రమం అని కూడా చెప్పొచ్చు ఇది కూడా చెప్పచ్చు చంద్రాష్టమం ఆగస్ట్ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్యాహ్నం నుండి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు చంద్రాస్త ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి నలుపు లేదా బ్లూ ఎవరి యొక్క ప్రసన్నం కావాలి శని భగవాన్ యొక్క ప్రసన్నం కావాలి ఏం చేయాలి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ శనేశ్వర ఆయన్ని ప్రార్థన చేయండి నీలాంజన సమావాసం స్వామి శనైశ్వర మాకింక ఓపిక లేదయ్యా మమ్మల్ని కరుణించు మేము మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా అలసిపోతున్నాం మీరు మా పైన దయ ఉంచండి అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి శనివారం శనివారం అవకాశం ఉంటే ఒక యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి అంటే ప్రదక్షిణ చేసేస్తే తిరిగిపోతుందా అంటే ఏదైనా డొనేషన్ ఇస్తే తీరదండి ప్రదక్షిణం శరీరంతో ఒక శ్రమనిస్తే ఆ భగవంతుడు కూడా కాస్త జాలి చూపించే అవకాశాలు ఉన్నాయి మనం ప్రయత్నం చేయొచ్చు అడగచ్చు ఎవరికైనా కోపం ఉంది అనుకోండి సారీ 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 సరే అని సారీ చెప్తే అది తగ్గుతారు కదా మళ్ళీ వాళ్ళ దగ్గరే పోయి కొట్లాంటి వస్తుందా కాబట్టి మానవ ప్రయత్నం చెయ్యండి మకర రాశి మిత్రులారా తస్మా జాగ్రత్త ఈ నెల మాత్రం చాలా జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఏ ఒక్క షూరిటీ సంతకాలు కూడా పెట్టకండి లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి జాగ్రత్త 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 ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాడు మకర రాశి మిత్రులారా ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉంటే అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలోకి వెళ్ళి మీ కులదైవం ఇష్ట దైవాన్ని ప్రార్థన చెయ్యండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి ఇక్కడ కనబడుతున్నటువంటి నంబర్కి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి ఈజీ వస్తూ